ఏవి రమణ ఈ venkatagiri సిఐగా దాదాపుగా 20 రోజుల క్రితం బాధ్యతలు తీసుకోవడం జరిగింది. venkatagiri పట్టణంలో దాదాపుగా నేరో రోడ్స్ ఉన్నాయి. ఈ రోడ్స్ పక్కన ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యను ఎక్కువగా ఐడెంటిఫై చేయడం జరిగింది పోలీస్ శాఖ తరఫున. అయితే ఈ యొక్క ట్రాఫిక్ని కంట్రోల్లో పెట్టడం కోసం కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ పబ్లిక్ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ చెప్తా ఉన్నానండి. ఏంటంటే ఇక్కడ రోడ్డు సైడ్ మార్జిన్లో వెహికల్స్ 2 వీలర్స్ కానివ్వండి, 3 వీలర్స్ కానివ్వండి, 4 వీలర్స్ కానివ్వండి, షాపుల ముందు అలా పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు. దానివల్ల రెండు వైపులా వెహికల్స్ అనేది రావడంతో ముందు మధ్యలో ఉన్నటువంటి ఆ రోడ్డు పాయింట్లో వెళ్ళేటువంటి వాహనాలకి అలాగే పాదచారులకు కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి దయచేసి అలాంటి పరిస్థితి కలిగితే వాళ్ళ మీద ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈ యొక్క మెయిన్ రోడ్లో రోడ్డు పక్కన ఉన్నటువంటి షాప్స్ ఓనర్స్ కానీ షాప్స్ పెట్టుకున్నటువంటి వాళ్ళందరూ కూడా వారి యొక్క పరిధిలోనే పెట్టుకోవాలా. అలాగే దాటి 4 ఫీట్స్ 5 ఫీట్స్ అడ్వాన్స్ వచ్చేసి వాళ్ళ సామగ్రి అంతా కూడా రోడ్డు మీద ఇరువైపులా పెట్టడంతో పూర్తిగా రోడ్డు అనేది కంజెస్టెడ్ అయిపోయి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ట్రాఫిక్కి కలుగుతూ ఉంది. కాబట్టి ఈ ట్రాఫిక్ని రెగ్యులేట్ చేసేటువంటి భాగంలో మేము పోలీసు వారు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది కాకుండా వారిని కోర్టులో కూడా హాజరుపరిచి ఖచ్చితంగా వాళ్ళ మీద జరిమానా కూడా విధించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీడియా మిత్రుల ద్వారాగా పబ్లిక్ కానివ్వండి, అలాగే షాప్ ఓనర్స్ కానివ్వండి, అలాగే రాజకీయ నాయకులకు కానివ్వండి, అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను. దయచేసి అందరూ సహకరించాలని చెప్పేసి ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా venkatagiri పట్టణం అనేది ప్రశాంతంగా ట్రాఫిక్ సాగిపోవడానికి మీరు అందరూ సహకరించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.